Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఊర్లో వనభోజనాలు అనమాట. కార్తీక మాసం కదా, కమ్మవారి సంఘం తరపున వనభోజనాలు. అక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నాము. వీళ్ళేమో మామూలుగానే డ్రెస్ వేసుకుంటామని చెప్పారు. అంటే నార్మల్గా ఇంటి దగ్గర ఎప్పుడు వేసుకునేది అది వేసుకున్న తర్వాత ఇంక రిషి బయలుదేరిన తర్వాత నాకు ఇంక ఈ డ్రెస్ వద్దు మమ్మీ అని అంటుంది. ఈ గుడి అయితే మా ఊరి ఆంజనేయ స్వామి గుడి. మేము ఈ గుడికే ఎక్కువ వెళ్తాము. ఇప్పుడైతే ఇంకా రామాలయం కడుతున్నారు, కానీ మా ఊర్లో ఉన్న గుడి ఇదొక్కటేను. అంటే మాకు దగ్గరలో సాయిబాబా గుడి ఉంది కానీ కొంచెం దూరము. మేమైతే వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇక్కడ బాగా ఫ్లెక్సీలు ఇలాగా బ్యానర్లు ఏది పెట్టారనమాట. ప్రతి దాని మీద ఎన్టీఆర్ బొమ్మ ఉంది. బైక్ పార్కింగ్కి ఏమో ఒక సైడు, బస్ పార్కింగ్కి ఒక సైడు పెట్టారు, వేరు వేరుగా, అన్నీ మిక్స్ కాకుండా గందరగోళం కాకుండా. ఇవైతే బాగున్నాయి అనమాట. నాకైతే ఈ ఎల్లో కలర్ది బాగా నచ్చింది.
భోజనాలు కూడా లేడీస్కి ఒక చోట, జెంట్స్కి ఒక చోట పెడుతున్నారు. మేమైతే ఇంక వెళ్ళగానే ఇంకా భోజనం చేయడానికి వెళ్ళాము.
మనం ఇంట్లో ఉంటేనే కొంచెం తింటాం, కానీ బయటికి వెళ్ళినప్పుడు అసలుకి ఏం తినలేము. మాట్లాడుతా తినేసరికి, కొంచెం తినేసరికి ఇంకా పొట్ట నిండినట్లు ఉండిద్ది. నాకైతే మాత్రము. నేనైతే ఎక్కువ తినేది చారన్నం ఒక్కటే తింటాను ఎక్కువ. ఇంక తర్వాత ఇంకేం పెద్దగా తినము. ఇక్కడైతే ఇంకా తినేసాము. రిషి అయితే అసలు ఏమీ తినలేదు. కొంచెం తినడం ఇంకొద్దని పెరుగన్నం ఒక్కటే తినింది. ఇంకా తిన్నాక మేము ఇక్కడ మీటింగ్ జరుగుతుందనమాట. మీటింగ్ దగ్గరికి వచ్చాము. మీటింగ్ స్టార్ట్ కావడానికి ముందు పిల్లలు డ్యాన్స్ కూడా వేసారనమాట, భరతనాట్యం అలాంటివి. ఇదిగో పక్కన డీజే అవన్నీ పెట్టేసి ఉన్నాయి. ఇంకా అక్కడ పిల్లలు పర్ఫార్మెన్స్ చేశారు. చాలామంది వచ్చారు. ఇదైతే ఈ క్లిప్ తీసే టైంకి 3 అయిందనమాట. 3 అయ్యేసరికి కొంతమంది భోజనాలు చేయడానికి, కొంతమంది ఇంటికి వెళ్ళిపోయారు. ఫస్ట్లో అయితే స్టార్టింగ్లో చాలా బస్సులు ఉన్నాయి, మనుషులు కూడా చాలామంది ఉన్నారు. ఫస్ట్ మేము స్టార్టింగ్ వచ్చి అలా చూసేసి వెళ్ళాము తినడానికి. అప్పుడైతే అసలు ఖాళీనే లేదనమాట. ఖాళీ లేకపోయేసరికి కొంతమంది ఎల్సిడీలు పెట్టుంటే అక్కడ కూర్చొని చూస్తున్నారు. ఇంకా ఇక్కడైతే బెలూన్స్ కావాలని చెప్పేసి ఒక అమ్మాయి ఏడుస్తూ ఉంది. ఇంకా ఆ అమ్మాయిని చూసి రిషి కూడా ఏడుస్తూ ఉంది. ఇక్కడ జనార్దన్ వచ్చాడు, ఒంగోలు ఎమ్మెల్యే వచ్చాడు. ఇంకా అందుకని అందరూ పైకి వెళ్ళి welcome చెప్తున్నారనమాట.
ఇంకా ప్రోగ్రామ్ అయిపోయాక పిల్లలకి, లేడీస్కి గేమ్స్ పెడతాము అని కూడా అనౌన్స్ చేశారు. కానీ మా పిల్లలు ఎక్కడ, రిషిని మెయిన్ బెలూన్ కావాలి, బెలూన్ కావాలి అని చెప్పేసి ఒకటే గోల చేస్తానే ఉంది అసలుకి. ఇంకా ఉండలేక అక్కడ ఇంకా బయలుదేరి వచ్చేసాము ఇంటికి. అక్కడైతే బాగా జరిగింది ఫంక్షన్ అయితే మాత్రం. మేమున్న కొంచెంసేపు కూడా బాగుందనమాట, ఫంక్షను బాగా జరిగింది. ఇంకా ఇక్కడైతే ఏంటంటే ఇవి ఆయిల్స్, అంటే ఆవ నూనె, నువ్వుల నూనె అలాంటివి, వేరుశనగ నూనె అలాంటివి పెట్టి అమ్ముతున్నారు. ఆ రెండో పక్క కవర్లేమో పిండి అనమాట, రాగి పిండి, రాగులు, ఆవాలు అలాంటివి చిన్న చిన్నవి అమ్ముతున్నారనమాట, ప్యాకింగ్ చేసి హాఫ్ కిలో అలాగా. ఇంకా మేము వచ్చే దారిలో అయితే ఈ ఫొటోస్ కనిపించాయి. ఈ ఫొటోస్ చూస్తే చాలా బాగా అనిపించింది. మనం ఎలాగో కొన్నాం కదా ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ వెళ్ళి చూస్తే బాగున్నాయి ఫొటోస్ అయితే. 5-6 ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంక ఇక్కడ అనమాట, అంటే సైజుని బట్టి కాస్ట్ ఉండిద్దట్టుకుంది, వాళ్ళు అమ్ముతా ఉన్నారు. ఇంకా రిషి అలానే గొడవ చేస్తుంటేనే ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చాను ఆ గీతుకి, రిషికి. వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి అంటే కొనిస్తే తింటున్నారు. రిషినేమో అది ఓపెన్ చేయకుండా అలానే పెట్టుకుంది. కొంచెంసేపు పెట్టుకుని తర్వాత ఓపెన్ చేసింది. మేము అలాగ నడిచి వస్తుంటే ఒక చోట శివలింగం ఉందనమాట. అక్కడ ఫొటోస్ తీస్తున్నారు. కొంతమంది కొరవయ్యారని చెప్పేసి పిలిచారనమాట. పిలిస్తే మేము వెళ్ళాము. అక్కడ కొంచెం సేపు ఉన్నాము. అక్కడ
అక్కడ ఫోటో దిగేసి వచ్చాము. తర్వాత మాది అయిపోయిన తర్వాత ఇంకా గీతుని కూడా ఒక ఫోటో తీశాను. పైనేమో కొంతమంది అక్కడ దండం పెట్టుకున్నట్టు అలా ఉన్నారు. పంతులు అయితే హారతి ఇస్తానన్నాడు, కానీ అందరూ కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వద్దు అంటే భోజనాలు అది చేసి ఇంటికే వచ్చే టైం కదా వద్దులేనన్నారు. ఇంక అందుకని చెప్పేసి పంతులు హారతి ఇవ్వలేదు అక్కడ ఎవరికి. ఇంక తర్వాత గీతునైతే ఇలా ఫోటో తీశాను. మేమైతే ఏం పెద్దగా అసలు రెడీ కాలేదు, మామూలుగా ఎప్పుడు వేసుకునే డైలీ చేసేవే బట్టలు వేసుకెళ్ళాము. గీతు అయితే ఇంకా ఫోటో తీస్తాను రా అమ్మాయి అంటే వచ్చి తీయించుకుంది. రిషినేమో ఐస్ క్రీమ్ పక్కన పెట్టమంటే పక్కన పెట్టలేదు, అలానే ఉంది. ఇంక అందుకని ఆ అమ్మాయిని ఏం ఫోటో తీయలేదు. బస్సులు కూడా చాలా వచ్చినాయి. మేము అప్పుడెప్పుడో డిగ్రీలో ఉన్నప్పుడు ఏమో వెళ్ళాము ఇలాగ కమ్మ సంఘం తరపున వనభోజనాలకి. మళ్ళీ ఇది సెకండ్ టైం నేను వెళ్ళడము. పెళ్ళి కాకముందు ఒకసారి, పెళ్ళయి పిల్లలు పుట్టాక ఒకసారి, 2 సార్లు అంతేను నేను వెళ్ళింది. అప్పుడైతే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఉంది కదా మల్లవరము, అక్కడికి వెళ్ళాము. మా పెళ్ళి కాకముందు మా వారి రూట్కి వచ్చాము. తర్వాత అర్థమైందనమాట ఇటు సైడ్ అయిన వాళ్ళ ఊరని. ఇక్కడైతే ఉసిరి చెట్టు అనమాట. ఉసిరి చెట్టుకి పూజ అది చేసి కొబ్బరికాయలు అది కొట్టారు.
ఈరోజు వీడియో అయితే ఇంతేనా ఫ్రెండ్స్. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.